మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
వీడికి పొద్దు పోతుంది, నాకు టైం బాగానే అయింది. ఏమంటాడేమో మా సావుకారి.
ఏ శ్రీకాంత్, ఎటు పోతున్నావు?
అన్న నమస్తే. పనికి వద్దు నాన్న,
అరే ఊకే పనేనా? అవా?
టైం అయింది, లేట్ అయింది.
అరే ఇట్రా.
కలుతా, బాయ్, కలుతానా.
ఆ, ఏ రోజు పనే అంటాడు, ఏం సంపాదిస్తుండో ఎంత సంపాదిస్తుండో. మంచిగా నైంటీ వేసి ఇంటికి పోయి బుక్కటి తిని పంటే. ఓ. ఆ. అమ్మా అబ్బా. ఆ.
చప్పట్లు.
ఏ శ్రీకాంత్ ఇట్రా.
ఏంటిది పనికి వస్తున్నా, లేట్ అయింది.
ఏ పని రోజు పనేనా? ఒకసారి ఇట్రా.
నువ్వు రోజు తాగుతలేవా?
అరే నాది వేరే, నువ్వు ఇట్రా, నీతో పని ఉంది ఇట్రా.
ఏంటి చెప్పు.
నాకు డౌట్ వచ్చింది, నువ్వు ఇట్రా, ఇట్రా కూకో. ఏదో పెగ్గు, ఏదో పెగ్గు కొంచెం.
నువ్వు
ఏముంది ఊకే పని పని అంటావు. వాతావరణం చూడు ఎంత చల్లగా ఉంది. ఆ వరి చూడు ఎంత రెడ్డుగా ఎంత మంచిగా కనబడుతుంది.
చల్లగా ఉంది అలా బాగా. ఏంటి రెడ్గా ఉంది, తుమ్మకంత మంచిగా పచ్చగా కనబడతా అంటే రెడ్ అంటావు.
ఆ చూడు మొత్తం రెడ్డే.
అంత పచ్చగా ఉంది ఏ బాబు.
ఏ ఆగు ఇక.
చూడే మొత్తం ఎర్రగా ఉంది రక్తం అవలే.
ఉండేందే బాబు, పచ్చగా ఉంది.
నువ్వు చూడు, అవసరం ఇంకోవాలన్నా పిలిచాడు. నువ్వు అడుగు, నువ్వు అడుగు, ఇప్పుడు అడుగు, పిలువు ఎవరన్నా పిలువు.
ఇంకా రాలేదు ఏడు శ్రీకాంత్. తొమ్మిది అవుతుంది టైము, వీటిని ఇడిచిపెట్టలేదు, గడ్డి లేదు, నీళ్లు లేవు వీటికి. ఎటు వేయండి ఇంకా ఈ టైం అవుతుంది. అవి నీళ్లు కట్టమన్నా నీళ్లు కూడా కట్టలేదు. పనులతోటి పెద్ద పరిశానే ఉంది నాకు. ఈ గడ్డి వీకమన్నా గడ్డి వీకలేదు. టమాటాలు అన్నీ అవి పండ్లు వంటి రాలిపోతున్నాయి. మిరపకాయలు తెంపమని చెప్పి తెంపిమని అవి తెంపలేదు. ఇట్లా చేస్తే ఎట్లా? పైసలకేమో ఆగడు, పైసలు ఈ పైసలు అంటాడు, పైసలు ఇస్తేనేమో ఈ పని కరెక్ట్ చేయడు. ఇన్ని తీసేసి ఇంకోలన్నా పెట్టుకోవాలి. ఈ టైం అవుతుంది, ఇప్పటికి పోయి పద పది అవుతుంది.
పిలువు ఎవరన్నా పిలిచి అడుగు, అడుగు.
ఏం విలువ అంత ఎర్రగా అంటాను, పచ్చగా ఉంది బాబు.
నువ్వు పిలిచి అడుగుతే కదా తెలిసేది నీదా నాదా కరెక్ట్ అన్నది.
అరే పన్నెండు అవుతుంది, ఫోన్ అన్నా చేద్దాం.
ఫోన్ వస్తుందా? మా పటేల్ ఫోన్ చేస్తాను అన్నా.
శ్రీకాంత్ ఏమైంది ఇంకా రాలేదు? పన్నెండు అవుతుంది, ఇంతసేపు ఏమైంది? పొద్దుగాడుతుంది. బర్రెలు అవి ఇడవలేదు, అవి అంబా అంబా అవి పెడుతున్నాయి, ఇవన్నీ ఇట్లే ఉన్నాయి. గడ్డి పీకేలేదు, ఇంట్లో ఏం లేదు. మిరపకాయలు తెంపిమని అవి తెంపేయలేదు. ఏమైంది? ఏడున్నావు? గార్డెన్ చెప్తున్నావు నువ్వు? రూట్రా రూట్రా సక్కన రూట్రా ఫస్ట్ రా. ఇంత పని పెట్టుకుని గార్డెన్ చెప్తున్నావు నువ్వు? తెలిదిరా. ఇంత పెద్ద పరిశానే ఉంది పో. అక్కడ గార్డెన్ చెప్తుండో అర్థమవుతలేదు నాకు.
ఏంది నీ బాధ ఏంది చెప్పు.
అది ఎర్రగుందని ఒప్పుకో, లేకపోతే ఎవరన్నా పిలిచి అడుగు, అంతే. బాధ ఏం లేదు నాకు.
ఆ బాబా వస్తుండు పిలు. బాబా ఇట్రాయే, ఇట్రా ఇట్రా.
ఆ? చెప్పు,
ఇట్రా ఇట్రా.
ఏమైంది? ఏమైంది?
ఇది ఏం కలర్ కనబడుతుంది?
పచ్చగా
ఎట్లా కనబడుతుంది చూడు, మంచిగా చూడు, కళ్ళు పెట్టి చూడు,
పచ్చగానే ఉంది కదా,
ఎర్రగా ఉన్నది అది చూడు, మంచిగా చూడు.
పచ్చగా ఉందివే.
ఏ మళ్ళీ అదే మాట్లాడతావు, ఎర్రగా ఉన్నది చెప్తున్నా.
సరే చేసుకో నీ పని చేసుకో, నా పని ఉంది, నేను పోతున్నా.
ఏ రా చెప్పిపో.
ఏ నాకు పని ఉంది, నాకు పని ఉంది.
ఏ
ఈ తాగుబోతున్న కూర్చుంటే సాయంత్రం అవుతుంది, ఆయనకి అర్థమవుతుంది. శ్రీకాంత్ ఎందుకు కూర్చున్నాడో అర్థమవుతలేదు నాకైతే.
నాకు పనికి లేట్ అవుతుంది, పోనీ నన్ను.
ఏ పోతూ ఉండు
ఇవి ఇంకా అత్త అత్త కూడా మళ్ళీ ఏమైంది నాకు అర్థమైతలేదు.
పచ్చగున్నదాన్ని పట్టుకొని ఎర్రగున్నది ఎర్రగున్నది అనమాట.
పోతూ ఉండు. అదే ఎర్రగానే ఉంది నీకు,
మా పటేల్ మళ్ళీ ఫోన్ చేస్తా అండి.
మాట్లాడు.
పటేల్ ఇక ఈయనే ఉన్నా చింతకింద గిట్ట ఇన్న ఇడిచిపెడతలేడే. నువ్వేరా ఇట్రా జల్దిరా, ఇడిచిపెడతలేడు నన్ను ఈడ దొరకట్టుకొని గుగుణ పెట్టుకున్నాడు అప్పటి నుంచి. నువ్వు రా జల్దిరా.
ఏ అత్తున్నావు నువ్వు అనేవాడు. అరే రామా,
మా పటేల్ వస్తుంది.
ఏమైంది శ్రీకాంత్ గీడేం చెప్తున్నావు నువ్వు?
అయ్యో బొద్దిగా నుంచి దొరకబట్టి నన్ను ఫోన్ ఇస్తలేడు నన్ను.
పొద్దుగాల సందినేనాడా? ఎందుకు దేనికోసం గీడ ఆగినావు నువ్వు?
కాదు ఇప్పుడు ఇది పచ్చగా ఉంది అంటుడు, ఇంత ఎర్రగా ఉన్న దాన్ని పచ్చగా ఉంటున్నాడు.
నీ నువ్వు ఎందుకు చేస్తావు ఇక్కడ కూర్చున్నావు చెప్పు నాకు.
ఏం పోతుండే పిలిచిండు, పచ్చగా ఉంది అని నేనంటే ఎర్రగా ఉందని అంటుండు.
అరే ఎంత ఎర్రగా ఉంది.
ఇక పోతా అంటే పోనిత్తలేడు.
ఎర్రగా ఉందంటుండేది శ్రీకాంత్, అది రెడ్గానే ఉంది, మరి మొత్తం రెడ్గానే ఉంది. ఓకేనా? ఫస్ట్ నువ్వు ఒక నాకు ఐదు వందల రూపాయలు, ఐదు వందలు ఆయనకి. నువ్వు ఫస్ట్ పనికి వా, పనికి వా, నువ్వు పని కాడికి వా, నీ సంగతి చెప్తాను నేను.
పడేలా పడేలా ఇంకొకటి,
ఏం మళ్ళా నీకేమైంది?
నేను వచ్చేటప్పుడు నా అంగి మీద అంగి ఉండే, ఇప్పుడు లేదు.
ఇంకో గంట సేపు కూర్చుంటే అవి కూడా ఉన్నాయి.
అయ్యో ఎట్లా?
నువ్వు అట్లే ఉంటుంది ఇక. పాప నువ్వా?
పడేలు చల్లగుండా మందుకై ఐదు వందలు. ఉమ్, ఉమ్. పడేలా నీకు దండం. ఆ, అంగి పోత పోయింది కానీ ఐదు వందలు.
శ్రీకాంత్, ఇది గడ్డే వేరే గడ్డే అది డల్లుకున్నావు అంత గడ్డే వీటికి.
ఆ, ఇది ఎవడో ఇది వచ్చినాక
సరే సరే సరే. ఏమైంది డల్లు డల్లుగా ఉన్నావు ఇట్రా ఇరా? నిన్నటి సంది అంతా నారాజుగా ఉన్నావు, ఏమై?
కాదన్నా, వాడు ఏమన్నాడు? వారి మొత్తం ఎర్రగా ఉంది అన్నాడు.
నిన్న
ఆ, నేనేమన్నా పచ్చగా ఉన్నాను. నువ్వేదో చెప్తావని నిన్ను వెళ్తే నువ్వు ఆనకేసాయి అంటివి, ఎర్రగుందంటివి, నా చేతులకి ఐదు వందలు తీసి.
అది ఉన్నది, దానికి కారణం ఉన్నది.
ఎందుకు?
వాడు తాగుబోతాడు, తాగినాక వాడి మాట వాడే వినడు, తాగినాక వాడి మాట వాడే వినడు.
తాగు తాగు.
నీ మాట వినడు, నా మాట వినడు. వాడు ఎర్రగుందంటే ఎర్రగుందనాలే, పచ్చగుందంటే పచ్చగుందనాలే. వానితో వయసు పెట్టుకుంటే మన టైం వేస్ట్ అవుతుంది, నీ టైం వేస్ట్ అవుతుంది. పొద్దుగా అవుతుంది అంతనే కూర్చుంటుంది. నన్ను పిలుస్తుంది, నేను అత్తి నేను వచ్చి కూడా అంతనే అత్తే వయసు పెట్టినా నా మాట కూడా వినడాడు, ఎర్రగానే అంటాడు. ఇంకా పది మంది చెప్పినా ఎర్రగానే ఉంది అంటాడు ఆ పొలం. అందు గురించే వాడిని అక్కడికి వెళ్ళి మనం వెళ్ళిపోవాలంటే ఆడ ఆడనేది సయానాలే. అందుకే నువ్వు ఇంకొకసారి అటువంటి మన దగ్గర పోవద్దా, సొపతి పట్టద్దనే నీకు ఐదు వందల రూపాయలు దుర్మాన కట్టించిన. అర్థమవుతుందా? తాగుబోతోడు నీ మాట వినడు, నా మాట వినడు. యమభటుల మాట ఒక్కర్ల మాట వింటాడు. వానికి అల్లతోనే సొప్ప చేస్తాడు. తాగతో స్టార్ట్ చేసిందంటే అల్లతో సొప్ప చేసినాడు. తాగి తాగి వాళ్ళ దగ్గరికి వదిలాడు. వాడు ఏదంటే అది ఊమానాలి మనం. వాడు ఏం చెప్తాడు? నీళ్ళల్లా ఈదుకునే చేప గాల్లో ఎగిరే గద్దను ఎగిరి తన్నిందని చెప్తాడు. అవును, నీళ్ళల్లా ఈదుకునే చేప గాల్లో ఎగిరే గద్దను ఎగిరి తన్నిందని చెప్తాడు. అవునే బాబు, నేను కూడా చూసిన కరెక్ట్ అనాలి మనం. ఏమనద్దు అక్కడ, వాడు వినడు. వాడు అసొంటి ఉంటాడు కాబట్టి వాళ్ళ దగ్గర నువ్వు ఓనే పోవద్దు. అసలు ఎవరు పిలిచినా తాగుబోతున్న దగ్గర నువ్వు ఓనే పోవద్దు. నీ పని ఏందో నువ్వు చేసుకో, సరేనా? అందు గురించే నీకు నిన్నాడా అట్లా చేసిన. లేకపోతే నువ్వు మళ్ళీ వాడు వానితో బయట పెట్టుకుంటే అన్నే ఉంటావు, నువ్వు ఉంటావు, నేను ఉంటావు, అందరం ఉంటావు.
అంతే తప్పించి నువ్వు ఏదో నీవు పద పొలం ఎర్రగుందని కాదాడ, అర్థమవుతుందా? దాని గురించి నువ్వు నారాజు అయి పని చేసుకుంటున్నాడు అంతా నేను పొద్దున అప్పుడు చూస్తున్నాను నేను. ఓ పని చేసుకో మంచిగా, అంతే తప్ప ఏం లేదు. పోతే వేరే పైసలు.
తాగుబోతోడు ఎంత పని చేసే. వాడు పొలం ఎర్రగుంది ఎర్రగుంది అని చెప్తే నేను పచ్చగుందని చెప్పి ఇట్లా మా పటేల్ని పిలిచి చెప్పు పటేల్ అంటే పటేల్ కూడా ఆయనకే సై అని అయిపోయాయి. అటు ఇటు ఐదు వందలు నాకే వచ్చింది. తాగుబోతాడు చల్లంగా. ఇటువంటి వాళ్ళ దగ్గరికి పోవద్దు. అటు మొన్నటి నుంచి వెళ్తా అన్నాను, కానీ ఈ రెండు రోజులు జరుపుకొచ్చిన మూడు రోజులు బుక్ అయింది.
శ్రీకాంత్ నిన్న మనకు నీళ్ళు పెట్టలేదు, గడ్డి పెట్టలేదు. ఆ, రాత్రి వానికి బద్దలు బాసింగాలైనాయి అమ్మా. ఐదు వందల రూపాయలు పైన పడ్డదంట మనకి. అట్లా ఉంటది మళ్ళా. తాగుబోతులతో కూర్చుంటే ఇట్లనే ఉంటది.